Print and electronic media, ఇక్కడికి విచ్చేసినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు సుధాకర్ బాబు గారికి, కర్నూలు ఇన్ఛార్జ్ జిల్లాని గారికి, సత్యనారాయణ గుప్తా గారికి, సుబ్రహ్మణ్యం గారికి, సుంకన్న గారికి, ఐఎన్టీయూసీ సెక్రటరీ సుంకన్న గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రొటెస్ట్ ఎందుకు ఏమి అంటే, ఈరోజు నిజంగా భారతదేశం తలదించుకోవాల్సిన పరిస్థితి. రాజ్యసభలో ఒక డిబేట్ జరుగుతున్న సందర్భంలో మన కేంద్ర హోంశాఖ మంత్రి గారు అమిత్ షా గారు చేసినటువంటి కాంట్రవర్సీ రిమార్క్స్ అంబేద్కర్ గారి మీద అందరూ తలదించుకునేలా, అందరూ సిగ్గుతో తలదించుకునేలా ప్రవర్తించడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అంబేద్కర్ పేరు మన రాజ్యసభలో డిబేట్ జరుగుతున్నప్పుడు అంబేద్కర్ను ఒక ఫ్యాషన్గా అభివర్ణించడం అనేది ఈ కాంగ్రెస్ పార్టీ తప్పుపట్టడం జరిగింది. ఇది ఫ్యాషన్ కాదు హోంశాఖ మంత్రి గారు. ఈరోజు నువ్వు రాజ్యాంగబద్ధంలో ఎన్నికైనటువంటి ఒక ఎంపీవి, కేంద్ర మంత్రివర్గంలో నువ్వు హోంశాఖ మంత్రివి. ఈరోజు అదంతా కల్పించింది ఆ రాజ్యాంగ స్ఫూర్తికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారే లేకపోతే ఈరోజు నీకు ఆ పొజిషన్ లేదు, ఈరోజు నువ్వు ఎంపీ కాలేవు, ఈరోజు ఒక కేంద్ర మంత్రిగా కూడా కాలేవు. ఇవన్నీ మీరందరూ గమనించుకోవాల్సిందిగా మేము కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా కార్యాలయం డిమాండ్ చేస్తుంది. దాంతో భాగంగానే నిన్న రాజ్యసభలో ఆయన అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడడంతో యావత్ భారతదేశం ప్రతి ఊరు, ప్రతి గ్రామము, ప్రతి మండలము, ప్రతి జిల్లాలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే రేపు కూడా మా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ కర్నూలు పెద్ద ఎత్తున రేపు ఒక సన్మాన్ మార్చ్ మన వుడ్లాండ్స్ గౌరీగోపాల్ ఆసుపత్రి నుంచి, మన అంబేద్కర్ భవన్ నుంచి కలెక్టరేట్ వరకు, కలెక్టరేట్కి పోయి కర్నూలు కాంగ్రెస్ ఒకటి వినతి పత్రం కలెక్టర్ గారికి అడ్రస్ ఎవరికంటే మన రాష్ట్రపతి గారికి అడ్రస్ చేస్తూ మా కాంగ్రెస్ వాళ్ళు రేపు కలెక్టర్ గారికి మెమరాం మెమరాం మెమరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంబేద్కర్ భవన్.
అయ్యా అమిత్ షా గారు, ఈ- మీరు మూడు సార్లు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఈరోజు ఆ కేంద్ర మంత్రి పదవి నువ్వు ఈరోజు బాధ్యతాయుతంగా మీరు నిర్వర్తిస్తున్నారు అంటే అంబేద్కర్ గారు చలువ వల్లనే, అంబేద్కర్ గారు రాజ్యాంగం వల్లనే ఈరోజు మీరు ఆ స్థాయికి ఎదిగారు, ఆ కుర్చీలో కూర్చుంటున్నారు. మీరు ఇమీడియట్గా కాంగ్రెస్ పార్టీ కర్నూలు డిమాండ్ చేస్తుంది ఏంటంటే, అమిత్ షా గారు, మీరు తక్షణమే మీరు పార్టీకి, మీ మంత్రి పదవికి మీరు తక్షణమే రాజీనామా చేయాలి. మీరు దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఇంతటితో ఆగదు. రేపటితో ప్రతి గ్రామంలో ఉవ్వెత్తున ఎగిసిపడే ప్రొటెస్టులు జరుగుతాయి. నిన్ను ఆ, ద ఆ, నిన్ను ఆ పోస్ట్ నుంచి దించే వరకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తుంది. దయచేసి హెచ్చరిస్తున్నాం అమిత్ షా గారు, ఇట్లాంటివి మరి ఇట్లాంటివి మీరు ఈ ఇట్లాంటి మాటలు మీరు మాట్లాడినప్పుడు మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి చెప్తున్నాం, ఖచ్చితంగా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందిగా జిల్లా కాంగ్రెస్ కమిటీ కర్నూలు డిమాండ్ చేస్తుంది. Thank you. Print and electronic media, ఇక్కడికి విచ్చేసినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు సుధాకర్ బాబు గారికి, కర్నూలు ఇన్ఛార్జ్ జిల్లాని గారికి, సత్యనారాయణ గుప్తా గారికి, సుబ్రహ్మణ్యం గారికి, సుంకన్న గారికి, ఐఎన్టీయూసీ సెక్రటరీ సుంకన్న గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రొటెస్ట్ ఎందుకు ఏమి అంటే, ఈరోజు నిజంగా భారతదేశం తలదించుకోవాల్సిన పరిస్థితి. రాజ్యసభలో ఒక డిబేట్ జరుగుతున్న సందర్భంలో.